నంద్యాల పట్టణంలో ఓ హృదయాన్ని కదిలించిన సంఘటన చోటు చేసుకుంది. కోవెలకుంట్ల విక్కీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు విక్కీ గోపిరెడ్డి నంద్యాలలో పర్యటిస్తున్న సమయంలో ఆశీర్వాదం అనే ఒక వికలాంగుడు నేల మీద ప్రాకుతూ కష్టపడుతూ వెళ్తున్న దృశ్యం గమనించారు. ఆ దృశ్యం ఆయన హృదయాన్ని తాకింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన పెద్ద మనసుతో ఆ వికలాంగుడికి ట్రై సైకిల్ అందజేయాలని నిర్ణయించుకున్నాడు. తర్వాత రామ్నాథ్ థియేటర్ ఆవరణలో ట్రై సైకిల్ను ఆశీర్వాదం చేతులకు అందించారు. కొత్త జీవితానికి నాంది పలుకుతున్న ఆ క్షణం చూసిన వారందరూ కళ్ళలో ఆనంద బాష్పాలు ఆపుకోలేకపోయారు. సంతోషంలో మునిగిపోయిన ఆశీర్వాదం మాట్లాడుతూ, నా కష్టాన్ని గమనించి నాకు సహాయం చేసిన విక్కీ గోపిరెడ్డికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో రామ్నాథ్ థియేటర్ మేనేజర్ సుబ్బారెడ్డి, థియేటర్ సిబ్బంది, మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు మురళి, సభ్యుడు హుసేన్ వలీ పాల్గొన్నారు. మానవత్వం ఇంకా బ్రతికే ఉందని, ఒకరి అవస్థను గమనించి సహాయం చేయడం ఎంత గొప్పదో విక్కీ గోపిరెడ్డి సేవ మరోసారి చాటి చెప్పిందన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, కోయిలకుంట్ల విక్కీ ఫౌండేషన్ తరఫున ఈరోజు ట్రే సైకిల్ ఆశీర్వాదం గారికి ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను ఆశీర్వాదం గారిది. ఆయన నడుచుకుంటూ వెళ్ళడం ఆయన బాధాకరంగా అనిపించి మేము విక్కీ ఫౌండేషన్ తరఫున ఈ రోజు ఈ ట్రై సైకిల్ ఇస్తున్నాం. అలాగే విక్కీ ఫౌండేషన్ తరఫున ఎప్పుడు అన్ని సొంతంగా నేను ఇస్తూ ఉన్నాను. నా జీతంలోంచి సగభాగం దీంట్లో ఖర్చు పెడుతూ ఉంటాను సోషల్ సర్వీస్కు. ఎక్కడే కానీ ఫండ్స్ అనేది కలెక్ట్ చేయట్లేదు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆ, హుసేన్ వల్లన్న గారికి ఈ కార్యక్రమాలకు మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు విక్కీ ఫౌండేషన్ కు, మురళన్న గారికి, రాజేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ చోట రామ్నాథ్ థియేటర్ లో జరుపుకోవడానికి మాకు పర్మిషన్ ఇచ్చిన గోపిరెడ్డి పుల్లారెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, ఆ, దేవన్న గారికి, సీను సార్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఆ, మేము ఒక నెల క్రిందట జగజ్జనుడి గుడికి వెళ్ళి అక్కడ వెళ్తూ ఉంటే ఈ ఆశీర్వాదం అనే ఒక వికలాంగుడు ఇతను నేల మీద ప్రాకుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అక్కడ ఆ సన్నివేశం చూశాము. చూసి చాలా బాధ లేసింది. చాలా బాధపడి అయ్యో ఇతను చూడ్డానికి చదువుకునే వ్యక్తి మాదిరి ఉన్నాడని గమనించి ఇతనికి ఎందుకు ఇంత అవస్థ పడుతున్నాడని గమనించి మేము ఒక ట్రైసైకిల్ వేయాలని అనుకుంటుమి. ఆ, మేము వెంటనే స్పందించి కోయిలకుంట్లలోని విక్కీ ఫౌండేషన్ వ్యవస్థాపకులైనటువంటి అధ్యక్షులైనటువంటి విక్కీ గోపిరెడ్డి గారికి ఫోన్ చేసి సమాచారం ఇచ్చాము. అన్నగారు వెంటనే స్పందించి మా విక్కీ ఫౌండేషన్ తరఫున మేము ఒక ట్రైసైకిల్ ఇస్తామని చెప్పారు. ఆ ఆ విధంగానే ఈరోజు ఈ రామ్నాథ్ థియేటర్ ఆవరణ ప్రాంగణంలో వారి యొక్క ఆధ్వర్యంలో, విక్కీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆశీర్వాదం వికలాంగునికి ఒక ట్రైసైకిల్ ఇచ్చారు. అలాగే ఇంకా పొన్నాపురంలో ఉన్నటువంటి దివ్యాంగుల పునరావాస కేంద్రం కూడా మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు మురళన్న గారు ఫోన్ చేసి అధికారులకు తెలియజేశారు. ఇతనికి ఇతని ఊరు వచ్చేసి చాలా దూరం, రాయమలపురం. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే నంద్యాలకు వచ్చి ఉండాలంటే కష్టం అని చెప్పి ఒక బ్యాటరీ సైకిల్ కావాలని చెప్పారు. దానికి సంబంధించిన సదరన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు ఇప్పుడే. అవి కూడా వాళ్ళు అధికారులు స్పందించి త్వరలో ఇస్తామని చెప్పారు. అడిగిన వెంటనే స్పందించి ట్రైసైకిల్ సాయం చేసినటువంటి విక్కీ గోపిరెడ్డి గారికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. కోయిలకుంట్లలో విక్కీ గోపిరెడ్డి గారు కేవలం ఈ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటారండి. ఆ సేవా కార్యక్రమాలలో ముఖ్యంగా అతను కోయిలకుంట్ల పట్టణంలో ఎవరన్నా బర్త్డేలు కానీ, పెళ్లి రోజులు కానీ, శుభకార్యాలు కానీ జరుగుతుంటే వాళ్ళు ఇచ్చిన ఆహార పొట్లాలు తీసుకొని చుట్టుపక్కల గుడిసెలలో నివసిస్తున్న నిరాశ్రయులకు ఆహార పొట్లాలు అందజేస్తుంటారు. అలాగే తాను విక్కీ ఫౌండేషన్ అని ఒక కూలర్లు ఆ, ఒక షాప్ ఉంది. ఆ షాపు ద్వారా అమ్మిన అతను వచ్చిన డబ్బులు, ఆ సొంత డబ్బులు అతను ఏం ఖర్చు చేయకుండా ఆ, పేద విద్యార్థులు చదివిస్తున్నారు. అలాగే గుండెకు సంబంధించి ఒక విద్యార్థి బాధపడుతుంటే అతను కూడా సాయం చేస్తున్నారు. తర్వాత హాస్పిటల్లో ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళ వైద్య ఖర్చులకు సాయం చేస్తున్నారు. ఇవి కాకుండా ఆ, ఇవన్నీ కాకుండా ఒక గొప్ప మనసు అతని మానవత్వంతో అక్కడ ఇప్పటి వరకు ఐదు మందికి చనిపోయిన వారికి అంత్యక్రియలు అంద చేశారు. అంత్యక్రియలు చేయాలంటే చాలా గొప్ప మనసు ఉండాలండి. ఇక్కడ నంద్యాలలో చాలా స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, అందరు చేస్తున్నారు. కానీ అంత్యక్రియలు ఎవరు చేయడం చేయలేదండి. దాన్ని చేయాలంటే చాలా గొప్ప మనసు ఉండాలి. ఆ గొప్ప మనసు దేవుడు విక్కీ గోపిరెడ్డి గారికి ఇచ్చినందుకు ఆ, నేను ఎప్పటికీ ఆ మనస్ఫూర్తిగా దే- దేవుడు అతనికి ఆయు ఆరోగ్యాలు ఎప్పుడు బాగుండాలని మేము కోరుకుంటున్నాము. ఇలాగే మీరు అనేక సేవా కార్యక్రమాలు బాగా చేయాలి విక్కీ గోపిరెడ్డి గారు. ఆ, ఇలాగే మీరు అంతా ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
కోవెలకుంట్ల విక్కిరెడ్డి గారికి ఈ సైకిల్ ఇప్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.